లేదు లేదు, ప్లీజ్.
ఇంక లోపల లేదు. Not allowed Babu, not allowed.
గత ఫోర్ మంత్స్ నుంచి మా నాన్న ఎంతో కష్టపడి ఒక టీంని పెట్టుకొని ఇంటింటికి ఆ టీంని పంపించి నెల్లూరు రూరల్లో ఎవరెవరికైతే ఓట్లు లేవో అవన్నీ కూడా ఎంతో కష్టపడి జాయిన్ చేశారు. మళ్ళీ జాయిన్ చేయడమే కాకుండా ఆ ఓట్లు అర్హత ఉన్న వాళ్ళందరూ ఇంటికి స్లిప్స్ పంపించారు. మీ పోలింగ్ బూత్ ఏంటి, ఎక్కడ వెళ్ళి ఓటు మీరు వినియోగించుకోవాలంతా అని చెప్పి ఇంత కష్టపడి ఈరోజు ఇంత పని చేస్తే వాళ్ళు మళ్ళీ ఈరోజు ప్రత్యర్థి వాళ్ళు ఆ ఓట్లను తొలగించడానికి అక్రమంగా ప్రయత్నించారు. వాళ్ళని పట్టించారు. వాళ్ళని పట్టిస్తే వాళ్ళని ప్రశ్నించినందుకు వాళ్ళని మా కార్యకర్తల్ని మా ఫాదర్ని అన్యాయంగా ఈరోజు అక్రమంగా అరెస్ట్ చేశారు. దీనిపైన న్యాయంగా పోరాడాలి అని చెప్పి గాంధీగిరి పద్ధతిలో నిన్నటి మార్నింగ్ నుంచి కనీసం మంచినీళ్ళు కూడా తీసుకోకుండా తను జైల్లో దీక్ష చేస్తున్నారు. ఈరోజు ఈరోజు మధ్యాహ్నం వాళ్ళు అన్యాయంగా ఫోర్స్ఫుల్గా ఫ్లూయిడ్స్ ఎక్కించారు. మా ఫాదర్కి టూ మేజర్ సర్జరీస్ జరుగున్నాయి, బేరియాట్రిక్ సర్జరీ, కిడ్నీ సర్జరీ. ఏదంటే అది మెడికేషన్స్ ఇవ్వకూడదు. వాళ్ళు ఇంప్రాపర్ మెడికేషన్ ఫ్లూయిడ్ ఎక్కించడం వల్ల స్టమక్లో పెయిన్ వచ్చింది. క్రిటికల్గా ఉండడం వల్ల ఈరోజు పెద్ద ఆసుపత్రి తీసుకొచ్చి జాయిన్ చేశారు. ఈ హోల్ ప్రాసెస్లో పోలీసులు తప్పేం లేదు, నేను వాళ్ళని ఏం తప్పు పట్టట్లేదు, మీరందరూ ఒత్తిడి మేరకు పనిచేస్తున్నారు, మాకు అర్థమవుతుంది. కానీ దీని వెనకాల నెల్లూరు జిల్లాలో కొంతమంది కోటీశ్వర్లు ఒక గ్రూపుగా ఏర్పడి ఇవన్నీ చేపి చేపిస్తున్నారు. వాళ్ళు ఎవరు, వాళ్ళ పేర్లేంది, వాళ్ళు ఎందుకు చేపిస్తున్నారు అనేది కూడా శ్రీధర్ రెడ్డి గారు బయటకు వచ్చి మీకు పేరు పేర్లతో సహా అన్నీ చెప్తారు. ఈరోజు నేను కోరుకునేది ఒకటే, మా నాన్న కోరిక ఒకటే. మా నాన్న ఈరోజు ఇంత పోరాటం చేస్తున్నారు, దీనికి ఆయన ఆశయం ఒకటే, నెల్లూరు రూరల్లో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించాలి, వాళ్ళ పేరు ఓటర్ లిస్టులో ఉండాలి. దానికోసం ఎంత పెద్ద పోరాటానికైనా సిద్ధంగా ఉన్నారు.
రాజకీయంగా ఏ దురుద్దేశం లేకపోతే ఒక ఎమ్మెల్యేని అరెస్ట్ చేసి, ఇప్పుడు ఎమ్మెల్యేకి అరెస్ట్ చేయాలంటే విచారణ నోటీస్ ఇవ్వాలి వన్ వీక్ ముందు, మీ అందరికీ తెలిసిందే అది. ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా, కనీసం స్పీకర్ పర్మిషన్ కూడా తీసుకోకుండా హుటాహుటిన అరెస్ట్ చేశారు ఈరోజు. దీన్ని బట్టి అర్థమవుతుంది మీకు వాళ్ళ ప్రమేయం ఉందా లేదా అనేది.
అన్న ఒక చిన్న విషయం మా నాన్న చెప్పమన్నారు, ఒకవేళ ఆ దౌర్జన్యం చేశాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అని అంటున్నారు కదా, ఆ దౌర్జన్యం నిజంగా చేస్తే ఆ మూడు గంటల సేపు అక్కడే ఉన్నాడు కదా, ఏమైనా అంటే దౌర్జన్యం చేస్తే వాళ్ళు అక్కడే ఆ మూడు గంటలైనా చేసి ఉండొచ్చు కదా. దౌ వాళ్ళైనా కొట్టుంటే మూ మా నాన్న బయటకు వచ్చి ఇంతసేపు ఉండగలుగుతాడు ఒక రోజంతా? ఆ మూడు గంటలు ఆయన ఏం చేయాల? నెక్స్ట్ ఇరవై నాలుగు గంటలు కూడా ఆయన దౌర్జన్యం చేసింది గుర్తుకు రాలా. అంటే దీని వెనకాల మంత్రి గారు ఏ స్టే స్టేట్మెంట్ ఇచ్చిన మంత్రి గారి ఒత్తిడి, ఇంకో మంత్రి గారి ఒత్తిడి, ఇంకెవరు ఒత్తిడి లేకుండానే వాళ్ళకి నలభై ఎనిమిది గంటలతో గుర్తొచ్చింది శ్రీధర్ రెడ్డి దౌర్జన్యం చేశాడు అంతా అని చెప్పి. ఇప్పుడు కొంచెం క్రిటికల్గా ఉందండి, డాక్టర్స్ వచ్చినారు, బయట చూస్తున్నారు, దీక్ష విరమింపజేశారు కాబట్టి ఇంకా సో కొంచెం స్లోగా కోలుకుంటారని ఆశిస్తున్నాము.
ఇక్కడ డిపార్ట్మెంట్
తిరుపతిలో షిఫ్ట్ చేయాలని ఇక్కడ డాక్టర్ లేరని చెప్పేసి అంటున్నారు.
ఇంకా టెస్ట్ చేస్తున్నారండి, అవన్నీ మీకు డీటెయిల్స్ చెప్తారు, అవన్నీ మెడికల్.
డాక్టర్స్ ఉన్నారండి, ఇక్కడ స్కాన్ ఎక్విప్మెంట్ లేదు. ఆ స్కాన్ ఎక్విప్మెంట్ లేకపోవడం వల్ల ప్రాబ్లమ్. ఇప్పుడు మేము డాక్టర్స్ని పిలిపించాము ఇక్కడికి. అపోలో డాక్టర్స్ వచ్చున్నారు, వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళ సలహా మేరకే మేము.